పొద్దున్న నుంచి తాగలే, కంపం పట్టినట్లుంది. సుక్క నేలకి మీద పడతానే ప్రాణం లేసొచ్చినట్లయితుంది. సుక్క నేలకి మీద పడతానే ప్రాణం లేసొచ్చినట్లయితుంది. మందు తాగరా, మందు తాగరా, మందు తాగి మంచోడనిపించుకోరా. నాలో ఇంత కళాకారుడు ఉన్నాడు, ఎవరు గుర్తించలేదు నన్ను. నాలో ఇంత కళాకారుడు ఉన్నాడు, ఎవరు గుర్తించలేదు నన్ను.
బా, ఎండ ఎండ కాదు, ఇంకా ఎంత దూరమో ఈ ఊరు అర్థమే కాలేదు. అప్పు చాలా అవుతుంది, 4 కిలోమీటర్లు నడుచుకొని వచ్చినా ఇంకా ఎంత ఉందో. నా నీళ్లున్నాయా ఏమన్నా రెండు తాగే కన్నా? నా రెండు నీళ్లుంటాయి నా.
ఏనా తాగన్నా, నీళ్ళకేముంది, ఇదో ఉన్నాయి చూడు, తాగు.
బా ఎట్లో లేనా, ఎండ ఎండ కాదు, దప్పిగా అవుతాండ, ఎంత దూరం అయిందో నడుచుకొని రాబట్టి.
ఈ పొద్దు ఎండ ఎక్కువ కాస్తుంది.
అబ్బా బా, ప్రాణం లేసొచ్చినట్లాయా. బా thanks అన్నా. చెట్టు బాగా పెద్దగా ఉంది, ఎంత బాగుందో చల్లగా, ఎంత బాగా చేరుకున్నావు అన్న నీడకి, బాగుంది. ఇట్లా దావంటి పోయేళ్ళు ఇట్లా కూర్చోవచ్చు ఈడ. యా మహానుభావుడు పెట్టినాడు పాపం. బా
నువ్వు చెనక్కాయలు తింటావా?
అవి వద్దులే అన్నా.
అవి లెక్క ఏమి ఇద్దులేడా,
భలే మాట్లాడతావు నువ్వు,
అవి లెక్క ఏమి ఇద్దులేడా.
భలే మాట్లాడతావు నువ్వు. నాకు వద్దులే, తిను తిను నువ్వు తిను.
మందేస్తావా?
నాకు అలవాట్లేదులే అన్నా,
90 ఉండాది.
నాకొద్దు, నాకు అలవాట్లేదబ్బా.
మోమాటం పడద్దు, వేస్తావా?
అయ్యా నాకు అలవాట్లేదు చెప్తాండ కదా.
<laughs> మందు అలవాట్లేదా?
నాకు అలవాట్లేదు,
ఈ కాలంలో కూడా ఇట్లా వాళ్ళు ఉన్నారా? ఎట్లా బతుకుతావేమో. ఈ కాలంలో కూడా ఇట్లా వాళ్ళు ఉన్నారా? ఎట్లా బతుకుతావేమో. మనిషి అన్నాక ఏదో ఒక అలవాటు ఉండాలా.
నాకు వద్దులే పోయి అట్లా అలవాట్లు. నాకు మా ఇంటా వంట లేవు అట్లా అలవాట్లు. భలే మాట్లాడతావు నువ్వు.
మనం ఏందనుకున్నావు, అడవిలో చెట్లకు కూడా మాటలు చెప్పి కాయలు ఇప్పించుకునే రకం. మనం ఏందనుకున్నావు, అడవిలో చెట్లకు కూడా మాటలు చెప్పి కాయలు ఇప్పించుకునే రకం.
అట్లగానే కనపడతాండవు. నిజమే.
నిమ్మలేస్తావా?
ఏందది?
విమల.
ఇదో ఇట్లాంటివన్నీ నాకు అలవాట్లేదు. ఏంది అట్లా వాసన వస్తుంది అది?
మనిషి అన్నాక ఏదో ఒక అలవాటు ఉండాలా. ఏం లేకపోతే రోగాలు వస్తాయి, ఏం లేకపోతే రోగాలు వస్తాయి.
ఇట్లాంటివి వేసుకుంటే రోగాలు వచ్చేదా? అయ్యయ్యా, ఏందప్పయ్యా నువ్వు మందు తాగుతావు, ఏంటో ఇవన్నీ వేసుకుంటాండావు, చెడిపోతావు అప్పయ్యా. ఎంత నీ వయసు? అయ్యయ్యా, ఏం పద్ధతి అప్పయ్యా నీకు? చూస్తే పిల్లోడు బంగారా కట్టుండావు. ఏం అలవాట్లప్ప ఇవి?
ఇంతకీ యా ఊరు మీది?
నాది చాలా దూరం అన్నా. ఆడ రోడ్లో దిగితే ఇట్లా నడుచుకొని వస్తాడా medapuram పోల్లా.
medapuramా? ఎవరింటికి పోతాండవు?
అది ఎవరింటికో నాకు పేరు చెప్పినాడు మా అన్నయ్య, మనసుకు లేదు, మళ్ళీ ఫోన్ చేసి కనుక్కోవాల మా అన్నయ్యని. అది ఎవరింట్లో చెప్పాన్నా
కనుక్కో ఎవరు ఫోన్ చేసి. నాది medapuramే అందుకే.
ఊనా? నీది medapuramేనా?
medapuramే. నువ్వు ఎవరో చెప్తా నేను చెప్తా.
అట్లే కానీ కనుక్కుంటా కనుక్కుంటా.
కనుక్కో.
ఫోన్ పని చేయలేదు మా అన్నయ్యదే. ఇంతకీ నీ పేరు ఏం పేరు అప్పయ్యా?
నా పేరా? విజయ్.
విజయ్. యాడో ఇన్నట్టుందప్ప ఈ పేరు. ఇంతకీ ఏం పని చేస్తావు నువ్వు?
నేనా? ఐసా పని లేదు, తినేది తాగేది తిరిగేది, చెట్ల కింద కూర్చుండేది. ఐసా పని లేదు, తినేది తాగేది తిరిగేది, చెట్ల కింద కూర్చుండేది.
కాదప్పయ్యా, ఈ వయసుకే తిని తాగి తిరిగి చెట్ల కింద కూర్చుంటే ఇంట్లో వాళ్ళు ఏమనరా నిన్ను?
ఎవరేం మాట్లాడరు నన్ను.
ఇట్లుంటే ఎవరు మాట్లాడతారు, ఇడిచిపెట్టింటారు నిన్ను. ఎంత నీ వయసు, ఏం కథ నువ్వు చేసే పనులు? అయ్యయ్యా. మీ నాయన పేరు ఏం పేరు?
చంద్రాయుడు,
ఓహో,
నేలకుంట్ల చంద్రాయుడు. ఇన్నావా?
నేను ఎట్లింటానప్పయ్యా, నాది ఆడో దూరము. ఇన్నావా అని అడుగుతున్నావు?
అవు కదా.
ఏందప్పయ్యా అబ్బా, ఇంతసేపు ఎండ కాసా, మంచి వాన పడే రెండుసేపు చల్లగా ఉందప్పా. కూర్చుంటే గుళ్ళు లేకుండా తేమ అయిపోయా అంతాను.
ఇంకేం మళ్ళంతా ఊరికే అట్లొచ్చి అట్లా వాయి చూడి కూర్చుండేకి లేకుండా చేసా.
ఊను ఊనబ్బా, ఉడుకంతా తగ్గిపోయా. కాదప్పయ్యా, నువ్వు ఏమనుకోనంటే ఒక మాట చెప్తాను.
చెప్పా చెప్పా.
ఈ ప్రకారంగా తాగి తిని తిరుగుతా అంటే ఆరోగ్యం ఏం కల్లా, తల్లిదండ్రులకి ఎంత చెడ్డ పేరు. ఇవి మంచి అలవాట్లు కాదప్ప నీకు.
నాకు సలహాలు చెప్పేవాళ్ళంటే నచ్చదు. మన కథ అంతా వేరు.
పెళ్ళయిందా?
ఇంకా లేదు, రేపు నెల అయిపోతుంది.
అయిపోతుందే? కాదు, ఇట్లుండి ఈ అలవాట్లు ఈ తిరుక్కుంటుంటే ఎవరిస్తారప్పయ్యా నీకు? చేసుకుంటే పాప అన్యాయం అయిపోదా పాపము చెప్పు. ఇంతకీ అమ్మాయి దా ఊరు?
కర్ణాటక బాగేపల్లి దగ్గర. మొన్నే పెళ్లి చూపులు చూసి వచ్చినా, మన్నాడు వస్తారు ఇటుకి.
ఓహో, నువ్వు చూసొచ్చినావా?
చూసి వచ్చినా, బాగుంది బాగుంది.
బాగుందే పాప?
మన్నాడు వస్తున్నారు.
వాళ్ళు వస్తారా? ఊన్లే వాళ్ళు చూసిపోతే పెళ్లి కుదురుతుంది అయితే.
పెళ్ళి అయిపోతుంది ఇంకా
ఆ పాప అన్యాయం కదా అప్పయ్య, అన్యాయం అయిపోదా పాపం చెప్పు.
ఏటికి అయిపోతుంది.
అయ్యయ్యో, ఇవి మన అలవాట్లు మంచిది కాదు. కాదు, ఈ ప్రకారంగా ఇన్ని అలవాట్లున్నాయే, ఇన్ని అలవాట్లు ఉండేవానికి ఊర్లో అప్పులు కూడా ఉంటాయే నీకు?
ఉన్నాయి, పెళ్ళి అయిపోతేనే తీర్పేస్తా.
ఎట్లా తీరుస్తావు?
కట్నం ఇస్తారు, బంగారు ఇస్తారు, అమ్మేస్తా, తీర్చేస్తా.
దా, మందు అయిపోయింది కానీ నా కథ అట్లుంది. నేను ఇంతకీ నువ్వు ఎవరింటి వాళ్ళో చెప్తే బండిలో ఎక్కించిపోయి దించేస్తాడా.
కాదు, ఇంతకీ నువ్వు అమ్మాయిని చూసి వచ్చినావే బాగేపల్లిలో?
ఆ.
సుందరయ్య బిడ్డ రజనీని కదా?
అవును. ఇంతకీ నీకెట్లా తెలుసు?
తెలుసు తెలుసు, నాకే చెప్పిండ్రి వేరే వాళ్ళు. వాళ్ళకి సిమెంట్ అంగడి కూడా ఉంది కదా?
ఆ, ఉండాదన్నా. ఇవన్నీ ఎట్లా తెలుసు నీకు?
ఎట్లంటే, నువ్వు చూసొచ్చినావే, మా అన్నయ్య బిడ్డనే.
ఆ. ఆ.
ఆ పాపకి నేను సిన్నాయనని, నువ్వు ఎట్లా పోనువో కనుక్కొని రమ్మంటే వచ్చినా. మా అదృష్టం బాగుండయేమో, నేను అట్లా ధర్మారం పోయి అట్లా రాల్సిండే, ఇట్లే నడుచుకొని వస్తే ఇవన్నీ తెలుసుకుంటే కున్నాది. అట్లా పోయింటే కనుక్కోలేను. ఆ? నువ్వు ఇట్లా రావడం వల్లే నువ్వు మందు తాగుతావు, అన్నీ నీ కథ అంతా తెలుసు. ఇంకా ఏమేమి చెప్తావు అని ఫస్ట్ నుంచి ఇనుకుంటూ కూర్చుండా. దేవుడు ఉన్నాడు, ఓ పాప జీవితాన్ని నాశనం చేయకుండా కాపాడినాడు. ఇవన్నీ చూసుకోకుండా అట్లా పోయి ఉంటే మేము పొరపాటున ఇచ్చేద్దాము, మా పాప అన్యాయం అయిపోవు. ఏయ్.
నేను కూడా అంతే, పొరపాటున మొగలాపల్లి రూట్ పోదాం అనుకుంటే కానీ ఈ రూట్ లేక వచ్చినా.
ఏయ్, ఒక్క విషయం చెప్తా ఇను. తిని తిరిగి తాగేవానికే నీకెందుకురా పెండ్లి? ఆడపాప జీవితాన్ని నాశనం చేస్తావు నువ్వు. ఏయ్, ఇది మానుకో. వేరే వాళ్ళని చేసుకుని అన్యాయం అయిపోతారా? ఏం అలవాట్లు రా ఇవన్నీను? ఆడపిల్లలు ఊరికే వస్తారా? మీ అత్త వాళ్ళ వల్లే ఎంతోమంది నాశనం అయిపోతుంటారు. దేవుడు ఉన్నాడు కాబట్టే మా పాప అన్యాయం కాకుండా కాపాడినాడు. పోరలే పో, మారు మనిషి.
ఛ, నేను ఇట్లే ఉంటే పెళ్లి కూడా కాదేమో. ఒకవేళ మోసం చేసి చేసుకుంటా అనుకో, మోసగానిగా మిగిలిపోతానేమో. ఇవన్నీ కాదు, నా వల్ల మా అమ్మ మా నాయన ఎంత బాధపడినారో. ఛ, నా జీవితంలో మందే తాగను ఇంకా. బుద్ధిగా పని చేసుకొని బతికితే అదే చాలు ఇంకా. ఈ మందు జోలికే పోకూడదు ఇంకా.